హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. మేమైతే తంగెడు పువ్వు తెంపడానికి వచ్చామన్నమాట. బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయింది కదా, తంగెడు పువ్వు తెంపడానికి వచ్చాము. ఆల్మోస్ట్ అయితే చాలామంది తంగెడు పువ్వు అయితే తెంపుకు వెళ్ళారు. ఆడ ఎక్కడెక్కడ ఉందో కొంచెం కొంచెం మేమైతే తెంపుకోవడానికి అయితే వచ్చాము. చూద్దాం ఇంకెక్కడెక్కడ ఉందో. కొంచెం ఉంది కదా నీడ.
ఒక నిమిషం ఆగు. ఏ ఏ
ఆడ అంతకు ముందు అయితే మా ఇంట్లో ఇక్కడ దొరుకు కానీ ఇక్కడ లేనే లేదు.
లేదా ఇప్పుడు తంగెడు దొరుకుతుంది గునుగు.
ఆడుంది అంటే ఇంట్లో దిక్కనే ఉండు ఇంతకు ముందు. ఇప్పుడు ఆడుంది, ఏడనన్నా కనబడుతుందా మొలిచింది?
ఇక్కడ మక్కల మక్క వేసి చూడు, ఆ మక్కలు ఉంటుంది ఎక్కువ ఉంటాయి.
మక్కలల్లో మక్క చేనులలో ఉంటుండొచ్చు.
ఇటు మక్కలే అక్క, ఇటు
ఆడుంది కానీ మక్క చేను అన్నదే లేదు ఇటు.
మక్క ఏం లేదు అట్లా.
ఇటు మక్క ఎవరు ఎత్తలేరు ఇప్పుడు, మొత్తం పొలాలే.
అయితే అటే ఇంకా తండలో ఇక్కడ అటన్నా ఎటన్నా మక్క ఉన్నా ఇక్కడ దొరుకుతుంది.
అవునా,
సరే గుణక
ఆడ లేదు, గింత కంటికి కనబడుతుంది ఇక్కడ.
తంగడువే మత్తుంది, గునుగు అయితే లేదు.
అది మక్క మక్క చూడు దాని ఉంటుంది. ఇక్కడ ఉంది ఇది ఏం
ఫ్రెండ్స్ ఇక్కడైతే చెట్టు ఉంది, తెంపుతున్నా.
దేనికోసం లక్ష్మి?
బతుకమ్మ పండుగ వచ్చింది మాది, ఫస్ట్ బతుకమ్మ ఈరోజు.
ఈరోజు ఫస్ట్ రోజా? ఫస్ట్ బతుకమ్మ
పువ్వు
మొత్తం 9 రోజులా?
కానీ పేరువా 9 రోజులు.
అంటే లాస్ట్ పెద్ద బతుకమ్మనా?
ఇగో ఈరోజు ఒకటి, రేపు ఒకటి, ఎల్లుండి పెత్తూరు అమావాస్య కదా, పెద్దలకు పెట్టేది అది 3. తర్వాత అట్ల బతుకమ్మ అంటారు, లాస్ట్కేమో సద్దుల బతుకమ్మ, అంతే 5.
ఇగో చెట్లు గుట్టలు బాగున్నాయి, జంగలు. కానీ తంగడి తంగడి దొరికింది కానీ గునుక పువ్వు లేదు.
గునుగు ఏడుందో ఏమో అసలు.
తండ దిక్కు పోమంటుంది అక్క అంటుందిగా, అక్క చెప్తుంది. ఇక రూమ్ డబుల్ బెడ్రూమ్లు ఇవి.
అవునవును, మనం ఎప్పుడు రాలేం కదా.
ఇటు ఎప్పుడు రాలే. చూడండి ఫ్రెండ్స్, ఇగో చెట్లు, గుట్ట, అడవి, అడవి కాదు నార్మల్గా చెట్టు.
ఆ గుట్ట కాదు,
ఇగో ఇంకొన్ని పువ్వు ఈడ గిట్ల వేసి పెడితే ఎటనే
అది చిన్న చిన్నగా పేరువనికి రావాలి,
ఓరియా మరి గడుందా?
పేరువనికి రావాలి కదా. ఇది ఒక్కొక్కటే పువ్వు ఉంది, పెద్దగా ఉంటే జర
నీ ముంగ చెట్టు పెద్దగా ఉంది. ఇగో
ఇట్లా ఉంటే
ఈరోజు చిన్న వేరు మామూలుగానే.
చిన్ననే వేరుస్తా. మన కాలనీలో ఒకరు పెద్దగా వేయరు కదా. చాలా కష్టంగా ఉంది మన పల్లెటూళ్ళు అయినా కానీ తంగేడు పువ్వు. గునుగు అయితే ఇంకా ఘోరం గునుగు.
ఇక్కడ మీద కూడా చూడు, ఇక్కడ మూలగా
వాటి పోరాది.
గాలి వస్తుంది కదా. మళ్ళీ ఆ కట్టే గుచ్చుకుంటాయి. అంతా అందిందా?
<laughs>
ఇది బస్ ఇది
తంగడి పువ్వు.
కనబడటం లేదు నాకు అది.
ఇది కదా తంగడి పువ్వు.
తంగడి పువ్వేనే సరిపోదా? దా ఇక్కడ చిన్న ఒక బుచ్చి చెట్టు ఉంది, చిన్న బుచ్చి చెట్టు.
ఇంకా గునుగు దొరికితే మంచిగా ఉండనే.
అడవికి వచ్చాము, చెట్లకు వచ్చాము.
తంగడి పువ్వుకే పిచ్చి.
తంగడి పువ్వా? మరి గునుగు పువ్వు ఇగో ఈ మూడు ఏం అంటే మస్తు అయిపోతుంది మనకు అక్కడ. నా డౌట్ సరిపోతుంది అనిపిస్తుంది.
సరిపోతుంది. మళ్ళీ బతుకమ్మ వేరు వాళ్ళు.
మన బతుకమ్మ అట్లనే కాదు, రేపటికి మనం పని చేయాలి కదా.
అవును, ఫ్యాన్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇంకా.
నీ ఈ పువ్వు బాగానే ఉంది కదనే.
తంగడు మొత్తం గునుగు లేదే, గునుగు ఏడుందో ఏమో.
గునుగు మీ అక్క అంటుంది కదా, అట్లు అటు వాళ్ళు అంటుంది కదా. ఇది అని చెప్పేసి ఈ మూల ఈ మూల ఈడొకటి ఉంది, ఇగో ఈడొకటి ఈడొకటి సరిపోతుంది అనిపిస్తుంది నాకు అది.
సరిపోతుందా?
ఒకరోజుకి కదా.
ఇప్పటికి రేపు మళ్ళీ రేపు తెచ్చుకోవాలి.
రేపు
సెకండ్ బతుకమ్మ కదా రేపు.
రేపు మా కాళ్ళ దగ్గర ఉంటుంది.
అదే రేపు సెకండ్ బతుకమ్మ కదా. ఈరోజు ఒక ఫస్ట్ బతుకమ్మ ఏమంటారు, మిగులది పప్పు చక్కెర ఈరోజు.
ఇది మిగిలేదంటవా?
రేపేమో ఒకటి ఏదైనా తీసుకెళ్ళాలి స్నాక్స్ లెక్క ఏదన్నా. ఎల్లుండి ఏమో మా మిర్చీలు తీసుకెళ్తారు.
దగ్గర చిన్న గడ ఉంది తెంపుదాం మరి. అటు ముంగళకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు బండ మీద కూర్చుందాం. జాగ నువ్వు నువ్వు వస్తే.
మస్తు మంది వచ్చారు తెలుసా పువ్వు తెంపుకోవడానికి. లేదు ఇవన్నీ చెట్లు కనబడతలే, ఖాళీ ఉన్నాయి చూడు చెట్లు చూడు ఇవన్నీ తెంపుకోలేరు ఇవన్నీ తెంపుకోలేరు.
ఖాళీ ఉన్నాయి. అంటే పండుగ అందరికి ఉంటుంది కదా మరి.
గదే అందుకే అంటుంది తొందరగా తెంపుకొని.
ఇగో ఎట్రా.
వస్తున్నా ఆగు.
ఇగో.
బుచ్చి చెట్టు.
ఇగో తెంపికుండేది ఆ బస్సు కింద లేకుంటే ఫస్ట్ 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 బస్సు కింద అంటే ఇట్లా కింద అంటే కింద ఏమి
కింద పెట్టద్దు. మళ్ళా గౌరమ్మ పోతుంది కదా, గౌరమ్మ చేయాల. అప్పటికి బతుకమ్మ వేరేటప్పుడు గౌరమ్మ చేస్తే.
అప్పటికే సాయంత్రం.
కానీ పువ్వు కింద పెట్టద్దు, గౌరమ్మ ఉంటుంది కదా దేవుడు.
కింద కింద కాదు, ఇట్లా ఇలా కొంచెం బస్తా అనేసి కాదు. ఇగో గుట్టల
ఒక సీపురు వేలు ఉడుకున్నాయి, ఒకసారి రావండి సీపురు వేలకు.
మన కొత్తరు కానీ తీరలే. అమ్మో ఇలా పాముంది.
ఏయ్ ఏం భయపెట్టేయకు.
పాము ఎందుకుంటుంది ఇక్కడ? గుట్ట అయితే ఎక్కుదాం పట్టు.
నేను ఎక్కుతాను, మొన్న ఎక్కినా కదా.
ఎక్కు మెల్లగా, బండరాలు ఉన్నాయి పడతావు. చూసుకుంటే పో, పాములు ఏమైనా ఉంటాయి. ఇంక చూడు అటు చూడు, ఎటు ఎటు చూస్తున్నావు?
గుట్ట ఎక్కేసా పువ్వు కచ్చి.
కాదు.
అవి పిట్టే పోతుంది పావురం.
ఏది?
ఎగిరిపోయింది ఇప్పుడే.
చూడండి ఫ్రెండ్స్, ఇది తంగడి పువ్వుకి వచ్చాము. గుట్ట దెక్కింది, అక్కడ గుట్ట ఉంది.
చిన్న గుట్ట, మొన్న గుట్ట కాదు ఇది.
ఏ బండ అది కొట్టినది ఆల్రెడీ హైడ్రకు వేసి ఒడ్డులు కొట్టిపెట్టుకుంటున్నారు.
గుట్ట అయితే ఎక్కేసాను, పెద్ద గుట్ట, నేను చిన్న గుట్ట. సరిపోతుంది. తంగడి ఒకటి, అది గునుగు ఒకటి దొరికిపోతే బాగుండు, మంచిగా ఉండు. ఇంటికడితే దసరా పూలు గిట్లు ఉన్నాయి, అది ఒకటైతే బాగుండు.
సరే మరి.
తంగెడు గునుగు.
ఎంత చేను ఇది, ఒక చేనులు ఉంటున్నాయి, చేనులు పొలాలు ఇటు సైడ్.
గాడ ఉంది తంగెడు కొంచెం.
ఏడింది?
కొంచెం ముందు అంగు చిన్న చిన్నగా తెంపినవి అవి, మిగిలినవి అవి.
ఏడది?
గిటు గిటు.
ఎటు?
ఎదురుగా అక్కడ లాస్ట్ అది నీకు ఎదురుగా.
ఇటు సైడా? ఎక్కడ ఈ స్ట్రేటా?
అని స్ట్రేట్. నేను గుట్ట దిగుతాను దించు.
ఏ ఏంటి అది? ఏం చెట్టు అంటున్నాను అది?
తంగేడు చెట్టు.
తంగడి పువ్వు ఉన్నది, గునుగు తంగడి మత్తుకుంది మనకు.
గునుగు లేదు ఈడ. సరిపోతే మరి గునుగులేంది ఏం చేస్తాం మరి?
సరే.
నేను గుట్ట దిగేస్తా, నువ్వు పెద్ద గుట్ట, నేను చిన్న గుట్ట.
ఉంది.
గుట్ట దిగుతున్నా.
అప్పాడు.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మా ఆయన తెంపుతారంట తంగేడు పువ్వు. ఆడొకటే కొమ్మ ఉంది.
ఇది తెంపింది చాలు, ఒక్కటి చాలు, ఒక్కటి చాలు. నేను అంతగా తెంప నాకు రాదు. చాలు ఒకటి.
మేమైతే వచ్చాము తంగేడు ఈరోజు ఫస్ట్ బతుకమ్మ కాబట్టి వచ్చామండి ఫ్రెండ్స్.
మరి సరిపోద్ది ఒక్కటి, ఒక్కటి
ఓకే ఫ్రెండ్స్, మరి బతుకమ్మ పండగ స్టార్ట్ అయిపోయింది కదా. ఓకే బాయ్ చెప్పేసి సరిపోతుంది.
సరిపోద్ది ఇది, సరిపోద్ది. Okay friends.
Okay friends, తంగడు అయితే సరిపోతుంది మాకు, చిన్న బతుకమ్మనే కదా. మేమైతే ఇంటికి వెళ్తున్నాం. అబ్బా చాలా అయితే చాలా ఎండ కొడుతుంది. ఇంటికైతే వెళ్తాం ఫ్రెండ్స్ మేము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ఓకే ఫ్రెండ్స్, మరి బటర్ఫ్లై పోతుంది చూడండి. ఏ బతుకమ్మ పువ్వులు అయితే అన్నీ తెంపేసుకున్నారు తంగడు. Okay friends, bye.